thungabhadra నది మన దక్షిణ భారతదేశంలో ఐదు వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణించి andhra మరియు karnatakaలలో సుమారుగా పదమూడు లక్షల ఎకరాలకు నీటిని అందించే జీవనాధారం. ఈ నది మీద నిర్మించిన హొస్పేట్ డ్యాం కారణంగానే రైతులు వానాకాలం, చలికాలం, ఎండాకాలం అనే తేడాలు లేకుండా ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నీటిని పొందుతూ రెండు నుండి మూడు పంటలు సాగు చేసుకుంటున్నారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఈ హొస్పేట్ డ్యాం డెబ్బై సంవత్సరాలు పాతది కావడంతో మునుముందు డ్యాం గేట్లు సరిగ్గా పనిచేయక పంట మధ్యలో రైతులకు ఇబ్బంది రావచ్చని అధికారులు భావించి ఈ డిసెంబర్ లో డ్యాం ఖాళీ చేసుకుని పాత గేట్లను తీసేసి ముప్పై మూడు కొత్త గేట్లను నిర్మించాలనుకుంటున్నారు. ఈ వీడియో నుండి thungabhadra నీటిపై ఆధారపడ్డ రైతులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పటి నుండి జనవరి పది దాకా రోజు రైతులకు నీళ్లు అందుబాటులో ఉంటాయి. జనవరి పది తర్వాత నీళ్లు ఉండవు. డ్యాం రిపేరీ మొదలవుతుంది. జనవరి నుండి మే, జూన్ దాకా కేవలం అత్యవసరమైన తాగునీళ్లు మాత్రమే డ్యామ్ లో ఉంటాయి కాబట్టి రెండవ పంటకు రైతులకు నీటి సరఫరా అందించలేమని అధికారులు చెబుతున్నారు. ఈ డ్యాం రిపేరీ రెండు వేల ఇరవై ఆరు మే, జూన్ కంతా పూర్తి చేసుకుని రానున్న రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కాలాలు నీటిని అందించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ వీడియోను మీకు తెలిసిన హొస్పేట్, రాయచూరు, బళ్ళారి, adoni, ఎమ్మిగనూరు మరియు కర్నూలు ప్రాంతాల రైతులకు షేర్ చేసి ఈ విషయాన్ని వాళ్లకు కూడా తెలియజేయండి.